భార్యనే భర్తలైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా. వాడాలే వాళ్ళు వెళ్ళినారా, మేడాలే వాళ్ళు దాటినారా. ఆతి కోట రంప కోట ఇనుమ కోట ఇద్దరు కోట పుత్ర కోట దాటకుండానమ్మా రఘునమ్మ గుడిసె ముందు కనుక రాజు కాంచిన శీలవచన.
రాజు రావమ్మ రాదు కాదు రాజు వేడి రానవచ్చిన.
ఏంటిది అది?
అయ్యా ఇదే నా సెద్దరి పేగు.
నిస్తానంటే కదా నువ్వు.
నిసాన్ అనగా అదే సెద్దరి పేగు.
నీ పేగు పాడవాడా ఎన్నడు విన్నావో కాదు, ఎట్లా పాడబడ చూడులవా.
దీన్ని విండకి 6 నెలల 15 రోజులు అవుతుంది.
ఎంత శాతగా నన్ను 15 రోజుల కన్నా ఒకసారి వెళ్ళి పక్క బట్టలు 6 నెలల 15 రోజులు బట్టి ఎట్లా కప్పుకుంటాను దాన్ని?
నీకు ఏమెరకనయ్యా, దీ ఎండాకాలం తిన ఆకిట్లా మంచం వేసుకొని దీన్ని కప్పుకొని పండుకుంటే ఒక్క కొసచ్చి నొట్ల పడితే పుల్లగా సార రొడ్డు చిక్కగా తోడికే.
ఏంది నీకు? అందుకనే పొలగాను చిన్నప్పుడు, ఇప్పుడంటే లేరు కానీ వెనకట మా కాలం అప్పుడు ఉండే పొలగాళ్ళు ఊరికి తంజికాలు ఎలా లేదావా ఏమవుతుందని మనం అనుకో మురికేనా ఎంత అయితే ఈ అవ్వ ఈ మురికి పాడుగాను. ఇగో నా ఇంటికాడ మైసూరు రగ్గులు ఉన్నాయి, సోలాపూర్ సిద్ధర్లు ఉన్నాయి, అది అడ్డదన్నం గిడ్డంగా ఓ అక్క మిగిలింది, అది ఆడ వారేసిరా నా ఇంటికాడ బుచ్చలు ఉన్నాయి పక్క పుల్లు.
నీ మైసూర్ రగ్గులు నీ సోలపూర్ చేద్దారు నాకేం పని చేస్తాయి అయ్యా? ఏం మాట వచ్చినా నీ పెద్ద పిల్ల నా సమితి అంటది, ఏం తెచ్చినా నా సమితి ఏ బాగా నిలుగుతారో అంటది. అప్పుడు నా చెద్దరి మీద చూసి మొఖాన వారెత్తే ఉక్కిన పేరులుగా పడేస్తుంది ఆడ.
ఇప్పుడు దీనికి అదే సంగతి అయిందా?
కాదా మరి చెద్దరికేనా అంటే?
చూడు ఇదే సంగతి అదా? సరేనమ్మా. రమ్మని కనుక నీవు రమణ తీసుకొని రాజు కనుక కాంచన శీల రాజు చూడమ్మా ఏడి కల్లా వస్తా ఉన్నాడా రామ రామ జయ రామ రామ. ఏడి కల్లా వస్తా ఉన్నాడా రామ రామ జయ రామ రామ. వాడల మేడలో దాటుతున్నారా రామ రామ జయ రామ రామ. రాజు మేడాలు ఉన్నారా రామ రామ జయ రామ రామ. లక్క మేడాలు ఉన్నారా రామ రమ జయ రామ రామ. ఊళ్ళో ఎత్తెత్తు బంగ్లాలు రంగు రంగు బంగ్లాలమ్మ. అమ్మ బంగ్లాల వెతికచనా రమ రమ జయ రామ రామ. రఘునమ్మ ఇట్రా ఇట్రా, ఇగో ఇక్కడ నిలబడు.
ఓ బండి ఆపాలిగా, బండి బ్రేక్లు వేసుకో.
కానీ రఘునమ్మ ఇగో నా భార్య పెద్ద భార్య మిల్తా, అది ఇదివరకే జర ఏడుచుకుంటున్నది. నిన్ను పిడా చూసిన అనుకో దాని పానం పోతుంది, దానికి గుండెపోటు ఉన్నది, అది చత్తది. నువ్వు నా ఎనుకుండు మెల్లె మెల్లె కనబడాలి.
ఇక విలువండి నా సమితిని విలువండి.
సంవత్సరం ఎప్పుడు ఆగరాదు, నీ ఆగరాదే పిలుస్తానే. కానీ నువ్వు కనబడద్దు, బాగా ఎత్తున్నావు కదా మరి. ఎత్తు
అయ్యో మాది ఆప్టికటేనా ఎక్కడివేనా?
వాళ్ళు వెళ్తలే తీరాదు. ఇంకా వాళ్ళు అట్లేదు మంది గంట పిల్ల నువ్వేం చేసుకుంటావు అంటాను.
హాఫ్ టికెట్
నేను ఏం చేయాలి? నిన్ను ఏదో పోరగాని లెక్క చేసుకున్నా, ఏం చేయాలి ఇప్పుడు నేను?
క్యాట్ కార్డు అంతే, సగం టికెటే.
ఏం చేయాలి?
పిలువు.
అయ్యో నువ్వు నిక్కు.
నిక్కన్నా అంటే నీకన్నా ఎట్లయితే నీకు ఇప్పుడు నేను అబ్బో నీ అవన్నీ నీకెంతసేపు ఉంటేనే నువ్వు వంగు, నువ్వు వంగు ఎంతసేపు అయినా వంగచ్చు.
పాడాడు పట్టేలు వేసుకున్నాడు పొరపాటు.
నువ్వు వంగు లైన్ పని అయిపోయాక వంగచ్చు. నువ్వు వంగు, నేను నీకెంతసేపు ఉంటారా ఇట్లా? నువ్వు వంగే మనకి ఏ బాధ లేదు. ఏ కాంచనమాల, కాంచనమాల దాసి,
మరి ఈయన కాంచనమాలని ఈయన పిలుసుడుతోటి ఆ తల్లి కాంచనమాల దేవి మనం పెట్టింది. అయ్యో దాసి,
ఏందవ్వా దొరసాని?
నా భరత ఈయన పిల్ల కంటే వెళ్ళిపోయింది. గిద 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 ఇళ్ళ ముందుకు వచ్చి బామా కాంచన ఎవరైనా పిల్లలు ఇచ్చినట్టవానే?
ఏ గంగటైనా సమితి కూడా రాదావా?
అయ్యా
అయ్యా నన్నే అంటుంది.
ఓ నీకెందుకే లొల్లి పాడు సాగరాదే. అరే ఎవరు అంటారు ఎవరు అనుకుంటారు, అనుకుంటే అనుకున్నా నీకెందుకు? నా గుమ్మడికాయలు దొంగ
దాసి యువత నచ్చిందంటవానే?
ఓ ఏ సిప్పెట్ నా సమితి కూడా రాదు.
అయ్యా నన్నే అంటుంది.
మళ్ళీ ఊకో మూతలు పడతా నిన్ను. అది ఎవరు అనుకుంటాను నీకెందుకే?
ఆయన ఏమన్నా తీసుకొచ్చిందంటవానే?
ఏ సీతకమ్మర్ నా సమితి కూడా రాదవ్వా?
అయ్యా ఇక నేను బతికేటట్లేదు ముచ్చట.
ఏందే నాకు ఇక నువ్వు నాకు సంసారం చేసినట్టు ఉన్నది.
అవు
ఇక నువ్వు నాకు సంసారం చేసినట్టు పిల్లలు అన్నట్టు ఉన్నది. ఆగు లొల్లి పెట్ట. అది నువ్వు వంగు, నువ్వు వంగే ఉండాలి ఎప్పటికీ. నువ్వు వంగు, నువ్వు వంగు. నేను చెప్పు నీకు ఇట్లా నీకనంటే బయటికి వెళ్ళు.
మరి ఈనాడు మాత్రం బామ కాంచనమాల అనుడుతోటి కాంచనమాల అనుకున్నది. మరి నిన్న మొన్న నా భర్త కచేరు బంద్ చేసి ఇంటికి వచ్చినాక నా భర్త కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకునేది. ఏదో నా భర్త నాతో లొల్లి పెట్టుకుని కోపంగా వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు నా భర్త కాళ్ళు కడుక్కోకుండా ఏమనుకుంటాడు? అయ్యో ఏదో కోపంగా తాపంగా వెళ్ళిపోయినందుకు ఈయన నా భార్య అతనే నా కాళ్ళు కడుక్కునే నా ఆడదానికి ఇంత అహంకారం, నా భర్త ఈయన మాత్రం బాధపడతాడు. నా భర్త నా బేడికి వచ్చింది, ఈయన మాత్రం నా భర్త కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకుంటాను అనుకుంటున్నావా? అమ్మ హారతి గుణమా మంగళ హారతి గుణమా రఘుకుల శ్రీరామచంద్ర హారతి గుణమా.
ఏందే నీకేంది? నా కోళ్ళు అటాటం ముప్పైందవ్వా. దీన్ని చేసుకుని వచ్చింది దాంతో నాకు ఎంత లొల్లి అన్నా నా కోళ్ళు అటాటం ముప్పైంది. నువ్వెందుకు ఎగురుతున్నావే?
అయ్యో నా మును వెనుక పోతలేదా మరి?
నీ నువ్వు పాడు నా తాగి నువ్వు
శ్రీరామచంద్ర మమో ఏలుము రాజు ఏలుము రాజా నీ కరుణాలేదా.
నేను ఇట్లా కొట్టుకోనానే కదా, ఏ కొట్టుకోనే చెప్పు. ఇద్దరితో ఓ లోలి ఏ లోలి పెడతా ఓకే గల్లరా బిల్లరా.
వాళ్ళు వాళ్ళ తాగి లొల్లి పెడతారు, మీరు లొల్లి పెట్టబడతారు. ఎవరు చెప్పుకుంటారా? హారతి గుణమా మంగళ హారతి గుణమా యములడ రాజన్న స్వామి హారతి గుణమా.
ఏ
అయ్యో హారతి గుణమా
నేను ఏం చేస్తాను అనుకున్నాను చెప్పు.
ఏమి లేదు, ఏమి లేదు.
నన్ను ఏం చేస్తాను అనుకుంటాను మీ ఇద్దరు కలిసి? నా కోళ్ళు అటాడడం ముప్పైంది పెద్దవా, వాళ్ళిద్దరు చేసుకుంటే నేను వీళ్ళతో దాంతో ఎంత బాధలు దీంతో ఎంత బాధ అని. ఓ ముచ్చట చల్లగా ఉండ కదరా, దా రావే.
యా హారతి గుణమా మంగళ హారతి గుణమా కొండగట్టు అంజన్న స్వామి హారతి గుణమా. శ్రీరామచంద్ర మమో ఏలుము రాజు ఏలుము రాజా నీ కరుణాలేదా. భరతాయున్న బేటీకైనో బాలా కూడా రాని వచ్చినదా. భరత యొక్క పాదాల కాడో బాలా కూడా కొలువు తీరి.
ఏం పుట్టింది నీకు? ఏంది?
ఏందయ్యా నీకు నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయి
ఏ కళ్ళకు చేతివారు వచ్చిందా?
ఎందుకయ్యా?
నేను అట్లా పోయి ఇట్లా వచ్చారు, నాకు నాలుగు కాళ్ళు ఉంటాయా? ఏ కళ్ళు కనబడతలేవా నీకు?
నాకేమో డౌట్ వస్తుందయ్యా.
ఏం డౌటు?
రెండు కాళ్ళు ఒకసారి వెడల పను,
ఓ
మెల్లగా రాదు. నీ మాట మాట్లాడితే గుస గుస పెడితే మూడో వ్యక్తికి రాదట.
అవును, నాలుగు కాళ్ళ లెక్క కనిపిస్తాను, ఒక్కసారి వెడల్ప.
ఏంటంటే ఏ ఆగవా నువ్వు? కాళ్ళు అట విడలి పని అన్నట. మరి పైలం నెత్తిళ్ళు ఏం చేస్తావు?
పట్టు ఆగు నీ వాంచను, నెత్తిన సెద్దరిపోయి ఉన్నది, సంకల పెట్టుకుంటా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? అది లంచ నాకు ఆరాటం తెస్తావు. అది భూములు కాదు, జాగాలు కాదు, బంగ్లాలు కాదు. అది ఎడబట్టుకున్నా పెట్టుకో పెట్టుకో.
ఆగు సంకల పెట్టుకుంటా.
అలా
మళ్ళొకసారి దగ్గరికి కనవయ్యా.
ఏయ్ మళ్ళా దగ్గరికి అట.
ఓ ఆగు నీ వాంచ నా పాటు.
అలా.
నాదా నీకేందే నాలుగు చేతులు కనిపిస్తాను,
ఏ శనివారం వచ్చిందా నీ కళ్ళకు? కావరం వచ్చిందా? మనిషికి ఎన్ని ఉంటాయి?
రెండే ఉంటాయి.
అయ్యా నీ రెండు నా రెండు.
నాకు తెలియదా? నాకు తెలియదా అనే?
అయ్యో పొల్ల ఊపిరి పట్టింది.
అయితే దానికి రెండు మర్చిపోతాను నేను. నీ మర్చిపోతాను అనుకుంటున్నావా? నీ ఏం మర్చిపోతావు నేను?
చిట్టి ఊపిరి పట్టావురా ఉషా?
ఏ మనిషికి ఎన్ని ఉంటాయి?
రెండే చేతులు ఉంటాయి అయ్యా.
అవి రెండు చేతులు రెండు నీడలు.
నాకెందుకో అనుమానం వస్తుంది, ఒక్కసారి రెండు చేతులు వెడల్పనవయ్యా.
ఏయ్ చేతులాట వెళ్ళిపోనన్నట. ఏం చేయాలి?
ఆగు నీ బాంచను సంకల చేద్దరిపోయి ఉన్నది.
ఏంది మళ్ళా ఇక మంచిగా లేదా నాకు ఆడటం?
చెయ్యి ఇట్లా వాళ్ళ కింద సెద్దరు పడుతుంది, బండారం బయట పడుతుంది.
మరి ఎడబెట్టుకుంటావు?
ఆగు నెత్తలు పెట్టుకుంటా
పెట్టుకో పెట్టుకో నీ అమ్మ నీతో నాకు సంపుడు చంపితే తింటారు మరి. జరగాలి.
పాటు.
మళ్ళీ దగ్గరికి,
ఇగో చూడు, ఇగో ఆపే, ఇవి కూడా ఆపే.
మనుషులు ముత్తాన్ని చేతులు కింద పడుకుంటాయా? అరే మనుషులు నడి చేతులు ఉంటాయి. అరే మనుషుల కింద ముత్తాన్ని ఉంటే చేతులు బాగా పడుకుంటాయా? ఉన్న కాడికి ఉన్నా ఏం చేస్తాం మరి?
మళ్ళీ దగ్గరికి అనవయ్యా.
అవి కిందికానా?
ఎందుకను ఇంటవురా.
ఏయ్
ఓ నేను కూడా వస్తాను.
రా వచ్చే ఎత్తేదే గట్ల ఈడిదాకా వచ్చి నువ్వు వెనుక మారిపోతావా? ఎత్తేదే గట్ల అవుతుంది. తెగిన బొక్కిన నువ్వు తెల్లాక.
ఓయ్యా గేటు పట్టాది.
ఓహో మా ఇంటికి పరారు కూడా లేదు. గేట్ ఎక్కడ పెట్టినా చూడు. అంత పైన ఉంది మా ఇల్లుకు. ఇట్లా చుట్టూ పరారు ఉంటే ఆడ గేటు పెట్టుకుంటాం.
ఓయ్యా రానితలేదయ్యా, రానితలేదు.
ఏ తన్నుకోర్రా.
అంతేనంటవా?
ఓ కర్రె లంజముండా చిన్ననాటి నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
ఎందుకు వచ్చినావంటే కనబడతలేదా?
ఏంటిది
నిన్నెట్లా పెళ్లి చేసుకున్నాడో నన్ను కూడా అట్లా పెళ్లి చేసుకున్నాడు. ఇగో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జయబంధం అనే వచ్చినట్టు అమలే వచ్చిన. ఏ చూడు లైసెన్స్ బిల్లా.
నా ఇంటికి ఎందుకు వచ్చిన? ఎల్లే
అగో నీ ఇల్లు ఎట్లయితుంది, నా ఇల్లు కూడా అవుతుంది.
నీ ఇల్లు కాదు, తెలిసి వచ్చినావో తెలియక వచ్చినావో సరే వచ్చినావు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
నేను తెలియక ఏం రాలేదు. 6 ఏళ్ళు మరి 6 7 కూడా 13 ఏళ్ళు గొడ్డు ఈగినావు. గడివ మీద తింటాను, గాడివ నీళ్ళు అవుతాను. అందుకొరకే నీ అందు సంతానం లేకపోతే అవి నన్ను పెళ్లి చేసుకున్నాడు రాజు కాంచనసేన రాజు. నీకెంత అధికారం ఉన్నా నాకు కూడా అంతే అధికారం ఉన్నదే. పొట్టిలంచే పొట్టిన సమితి, గొడ్డులంచే గొడ్డుల సమితి.
కొట్టిలే.
మరి ఒక్క ఒక్క మాట నాకు కాంచన మాలదేవికి రారని కోపం వచ్చింది. అయ్యా దండరేఖలు అందుకున్నది, దండరేఖలు అందుకున్నారా? అయ్యో గిరగిర్రాల దిప్పుతున్నది, అయ్యో గిరగిర్రాల దిప్పుతున్నది. మరి సరిసినాల కొట్టింది ఏనుగంత పదం మీద మీద పెట్టింది అమ్మా. అయ్యో ఎంత లంజము ఉన్నవే రామో రామ. అయ్యో పుట్టుకట్ట తేలవచ్చరా రామో రామ రామ.
అరే అరే ఆగే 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 ఆగే
మంచిగా పన్నదిలా. మరి ఎందుకు ఏడుతారా బిడ్డ అంటదా? ఏడవకి ఏడవ బిడ్డ అని అంటదా? మంచిగా పడ్డది ఇక. రావో.
ఏయ్ కాంచనమాల, ఇవాళ కనుక నేను మారిపోయి చేసుకుని ఏమిటే కాంచనమాల, ఇవాళ నేను మారి పెళ్లి చేసి మళ్ళీ పొట్టి పెట్టి నేను కొడుకుల కంటే బిడ్డల కంటేనంటే అచ్చేలాంజ ఎట్లా వస్తుందని కనుక పెడి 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 కనుక నేను దెబ్బలు కొట్టినావమ్మా. దాన్ని కొట్టుడు కాకుండా అడ్డమధ్య నన్ను కొట్టినవే. ఏ కాంచనమాల, నా ఉప్పు తింటావు, నా పప్పు తింటావు, నా ఇంట్లో ఉంటావు, 6 ఏళ్ళు 7 ఏళ్ళు 13 ఏళ్ళు కనుక గుడ్డిగినాం. వీళ్ళ కొడుకుల బిడ్డల గంటనంటే దాన్నే కాక నన్ను కొట్టి అధికారం నీకు ఎవడిచ్చింది? నన్ను కొట్టేది తమ్ము నీకు ఎవడిచ్చిండు? రాజు కాంచనశీల కనుక ఎత్తిన కనుక నీ ఎర్రని గుడ్లకు కోపం. ఏయ్ మరి అప్పుడు కనుకనేమే రాజు కాంచనశీల రామ రామ కోదండ రాముడా రామ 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 రామో రామ ఎంత నువ్వు ఉన్నవే రామో రామ రామ. ఏమిటే కొట్టు లంజే, కొట్టు దానిదాకా నన్ను కొట్టు చేసినావమ్మా. అమ్మా ఎన్ని గుండెలో నీకు ఉన్నదే రామో రామ రామ. కొట్టు వర్ణము నీది ఉన్నదే రామో రామ. గొడ్డుదాడా నీది ఉన్నదే రామో రామ రామ. అప్పుడు కనుక నేను రాజు కాంచనశీల పెడి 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 దెబ్బలు కొట్టి ఏనుగంత పాద మీద వీని పెట్టి తొక్కుతానేనమ్మా. బుక్కలన్నీ ఇరగవాలి రామో రామ రామ. నీ 66 గిరిక దారి బొక్కలు కిడికిడి కిడికిడి గిరి కనుక నేల వినవరాలమ్మా.
ఏయ్ కాంచనమాల.
నాదా కాంచనశీల రాజా, నాద గిర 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 దింపి సరిసి నారగొట్టి ఏడుగంత పాదం ఎద మీద పెట్టి ఊని తొక్కుదంటనే అయ్యా. నా పక్కకున్న 18 పక్క సారి బొక్కల పల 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 ఇరగబట్టనే అయ్యా. అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాద, అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాద, నీ ఏనుగంతాటి పాదం ఓనాదా, నా యదా మీద పెట్టి కాదే ఓనాదా, నీ ఊని తొక్కుతుంటేనయ్యా ప్రాణనాదా, నాకు ఆయపోయే జీవనాలు అవుతున్నాయే, నాకు జీవినారాలు కూడా గుంజబట్టే, నాకు కళ్ళకు చీకటచ్చి ఓనాదా, నాకు కాబూరగమ్మ బట్టే ప్రాణనాదా, అయ్యా నీకు దండంబు పెడతా ఓనాదా, నువ్వు నన్ను కొడితే మల్ల కొట్టా ప్రాణనాదా, నువ్వు గొడ్డుది గొడ్డు అని అంటున్నవి, నా గొడ్డు బతుకు పాడవాడా పాడవాడా, నా గొడ్డు బతుకు మీద మన్ను మన్నవయ్యా నాదా, నా గొడ్డు బతుకు పాడవాడ గొడ్డు బతుకు మీద మన్ను వయ్యనే అయ్యా. నేను ఏమి అయ్యనున్న నాదా, దేవుడి అని సంతానానికి నాదా, ఇది కుమ్మరింటి మట్టి బొమ్మ ఎవడిಗೆ చేసుకొని కడుపుల దాసుకోమందువా, అవసులింటి బంగారు బొమ్మ ఎవడిಗೆ చేసుకొని కడుపుల దాసుకోమందువానయ్యా, వడ్లవారి ఇంటి చెక్క బొమ్మ ఎవడిಗೆ చేసుకొని కడుపులోన దాసుకొని కొడుకులు బిడ్డలని చూపెట్టు అందువారే అయ్యా. నా గొడ్డు బతుకు పాడవాడా ఓనాదా, ఎత్తరాదు ఆడ జనమా ఎత్తరావే, నా బతుకు మీద మన్ను వయ్యా మన్ను వయ్యా
మనవయ్యా మనవయ్యా.
నాదా, నువ్వు నన్ను కొడితే నేను మల్ల కొట్టనే అయ్యా. చిన్ననాటి రుంచేలు నాదా, నన్ను ఒక్కనాడు ఒక్క దెబ్బ కొట్టలేదు నాదా, ఒక్కనాడు ఎంగిలి నోట తిట్టలేదు, ఎడమ చేత దెబ్బ కొట్టలేదు నాదు. ఎల్ల దాసిరావు నవ్వను చూసుకుని నన్ను పెడి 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 దెబ్బలు కొడతన్నవే అయ్యా. అందుకే అంటారు నాదా, కొత్తదేమో గొర్రెల మడుగు, పాతదేమో బర్రెల మడుగు అంటారే అయ్యా. నాదా కాంచనశీల రాజా, నా బతుకు పాడబడ నా బతుకు మీద మన్ను వయ్యనే అయ్యా. ఇయ్యల్ల నువ్వు నన్ను దెబ్బ కొడితేనే అయ్యా, నా గర్భాన ఒక్క కొడుకుండే బడిక ఒక్క బిడ్డుండే బడికనే అయ్యా.
నా గర్భాన ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఉండేబడికి ఓ బాబు మా అవ్వరు కొట్టకే అయ్యా, మా అవ్వేవు తప్పు చేసింది బాబు, మా అవ్వరు తిట్టకే బాబని నాకు అడ్డం వచ్చే కొడుకు కూడా లేపాయనే,
అడ్డవచ్చ కొడుకు కూడా లేపాయనే,
నాకు అడ్డం వచ్చే బిడ్డ కూడా లేపాయనా, నాకు కొడుకుల బిడ్డలు కూడా లేపాయనే.
అడ్డవచ్చ బిడ్డ కూడా లేపాయనా, కొడుకుల బిడ్డలు కూడా లేపాయనే,
నాకు అవ్వ ఉండబడికి అయ్య ఉండబడికినే అయ్యా, నా అవ్వయ్య గిద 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 ఉరికచ్చి అల్లుడా కాచన శీల మహారాజా, నా బిడ్డ ఎందుకు దెబ్బ కొడుతున్నావయ్యా? నా బిడ్డ ఏమి తప్పు చేసింది, ఏమి నేరం చేసింది అయ్యా? నా బిడ్డను ఒక్కనాడు దెబ్బ కొట్టకు నాయన, నా బిడ్డ ఏమి నేరం చేసేపటికి నా బిడ్డను ఎందుకు దెబ్బ కొడుతున్నావని నాకు అడ్డం వచ్చే అవ్వ కూడా లేపాయనే,
అడ్డవచ్చ కూడా లేపాయనే,
నాకు అడ్డం వచ్చే అయ్య కూడా లేపాయనా.
అడ్డవచ్చ కూడా లేపాయనా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుదానే ఓనాదా,
నీ కాలు మాకు దారే ఓరాదా,
అయ్యా నీకు దండమ్ము పెడతా ప్రాణనాదా.
నీకు దండము పెడతా ప్రాణాదా.
నాదా కాంచన శీల రాజా, ఎల్లు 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 నా గరవల్ల ఉండద్దంటన్నవే అయ్యా, నన్ను ఎల్లగొడితే నేను ఎవరింటికి పోవాలి? నేను అవ్వుండే బడికి అవ్వ దగ్గర పోన్నా, అయ్యుండే బడికి అయ్య దగ్గర పోన్నా, నాకు అవ్వ తోడ పుట్టిన అక్క ఎల్లలుండే బడికినే అవ్వా, చిన్నవల బలగం పెద్దవల బలగమని చిన్నవల ఇంటికి పెద్దవల ఇంటికి అవ్వా. ఓ చిన్నవరారా, నేను అవ్వల దాచుకుంటేనే అవ్వ, నేను అయ్యల దాచుకున్నా. నా గర్భాన పుత్ర సంతానం లేకపోతే నా భర్త నన్ను కొట్టి చంపుతండే అవ్వా, కొన్ని రోజుల పాటు మీ ఇంటికాడ బతుకుతనే అవ్వని, చెడిపోయి మీ ఇంటిగా చిన్నే అవ్వని, నేను చిన్నవల కాళ్ళు మొక్కి అవ్వలారా,
చిన్న వరకాలు మాకే అవలాలా,
నేను పెద్దవల కాళ్ళు మొక్కి తల్లులారా,
పెద్ద వరకాలు మాకే తల్లాలా,
అయ్యా నన్నల్ల బతుకు వందవ ఓనాదా,
నన్ను అలవకు అన్నా ఓనాలా.
చిన్నవల పెద్దవల.